వైసీపీ హత్యాకాండను చూస్తూ ఊరుకునేదే లేదని, తమ కార్యకర్తల జోలికి వస్తే తగిన మూల్యం చెల్లించుకోక తప్పదని ప్రభుత్వ విప్ యనమల దివ్య వైసీపీకి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. కాకినాడ జిల్లా కోటనందూరు మండలం అల్లిపూడిలో మానవ మృగాలైన వైసీపీ నేతల దాడిలో మంత్రి మృతి చెందిన లాలం బంగారయ్య తల్లిదండ్రులను, గాయపడిన చింతకాయల శ్రీరాములను సీనియర్ నేతలు యనమల రాజేష్, గాడి రాజబాబు, పోతల సూరిబాబు, అంకంరెడ్డి రమేష్, వేలగా వెంకట కృష్ణారావు, అల్లిపూడి నేతలు అంకంరెడ్డి బుల్లిబాబు, రుత్తల శ్రీనివాసులతో కలిసి పరామర్శించి బంగారయ్య కుటుంబానికి ఐదు లక్షల, శ్రీరామ్కు లక్ష రూపాయల నగదు అందజేశారు. బంగారయ్య చిత్రపటానికి పూలమాలలతో నివాళులర్పించి అనంతరం బంగారయ్య తల్లిదండ్రులను ఓదార్చారు. ఎమ్మెల్యే యనమల దివ్య వెంట సీనియర్ నేతలు చింతంనిడి అబ్బాయి, ఎనుగంటి సత్యనారాయణ, మోతుకూరి వెంకటేష్, పోలిశెట్టి రామలింగేశ్వరరావు, పెనుమచ్చ నాగేశ్వరరావు, నరహరశెట్టి సూర్యప్రకాష్, తమరాన సత్యనారాయణ, షేక్ నవాబ్ జానీ, చిటికల సత్యనారాయణ, గుడివాడ అప్పలనాయుడు, బోడపాటి సత్యనారాయణ, తమరాన రామకృష్ణ, వరలక్ష్మి, సుర్ల సావిత్రి, గంటా అమ్మాజీ, పోతల రాంబాబు పాల్గొన్నారు.
తమ్ముడు కొద్ది బ్యాక్ రా. అదే చాలా వచ్చేది. ఇడిపోండి ఇడిపోండి.
ఒక్కసారి ఒకసారి బాబా గోడ మీద ఎక్కువ జారపడకండి అమ్మా, గోడ మీద సింగిల్ బెడ్ గోడ చాలా ప్రమాదం.
అదే కావాలి.
ఈ వయసులో వీళ్ళ దండ దండ.
బుల్లిబాబు.
మీరు
మీరు వెళ్ళిపోండి అబ్బాయి.
మా పెద్దోడిని ముందు టార్గెట్ చేశారు. ఆయన ముందు దెబ్బ తగిలిన కుర్రోడిని హాస్పిటల్లో తీసుకెళ్ళిపోతే ఈయన టార్గెట్ చేస్తారు.
భయభ్రాంతులు అయిపోయి బతుకుతున్నారమ్మా ఊరంతా కూడా. దాన్ని మీరు అరికట్టకపోతే మేము ఊళ్ళో ఉండలేము. పసుపు జెండా మీకు కనపడలేదు.
ఎవరు యాక్టివ్ ఉంటే వాళ్ళని చాలా బీభత్సం చేశారు మేడం. మేము ఇవాళకి తేరుకోలేకపోతున్నాం.
సార్ నేను చేస్తాను.
చూడు, ఇలా ఇలా వెనక్కుండండి బాబు, మీరు వెనక్కుండండి అమ్మా, అది మీరు వెనక్కుండండి తమ్ముడు. చిన్నది ఆ
కొద్దిగా
నేను నేను చూసుకుంటాను, ఎటువంటి ఇబ్బంది లేకుండా.
పేపర్ తీయమన్నా, పేపర్ తీయమన్నా, పేపర్ కనపట్లేదు, పేపర్ తీయమనండి. ఈ పేపర్ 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 తీయమనండి. అది ఇలా సీన్ వెనక్కుండండి
సార్ కొద్దిగా శ్రీని గారు సూర్య కొద్ది బ్యాక్.
ఆ పేపర్ తీసేయమనండి.
మీ సహకారం
తప్పకుండా తప్పకుండా. పెద్దోడికి ఇప్పించాం కదా, రెండోడికి అయిపోయినాయండి, డిగ్రీ అయిపోయినాయండి.
రమేష్ బా.
తప్పకుండా రెండోడికి మీ కుటుంబానికి ఆధారంగా నిలబడతారు, మేము కూడా నిలబడతాం.
అదే చేయండి, కానీ ఏమి ఇలా సహాయం మాకు అక్కర్లేదు.
నేను ఉంచానమ్మా, ఖర్చులు కొంచెం ఖర్చులు కొంచెం.
ప్రెస్ మీట్ ప్రెస్ మీట్ ప్రెస్ meet తీసుకో.
నమస్కారం. ఇవాళ కోటనందూరు మండలం అలిపూడి గ్రామంలో మా బంగారయ్య అనే టీడీపీ కార్యకర్త దారుణంగా ఈ వైసీపీ వాళ్ళు హత్య చేసి చంపారు వాళ్ళని. నిజంగా వాళ్ళ కుటుంబానికి నా ప్రగాఢ సానుభూతి. బంగారయ్య అనే అతను చాలా ఫీల్డ్ ఫీల్డ్ అసిస్టెంట్, చాలా మంచి కార్యకర్త, మాకు కూడా ఎప్పుడు ఎంతో నమ్మకంగా ఉండేవాడు. ఇవాళ తుని మన తుని నియోజకవర్గంలో ఇలాంటి సంఘటన జరగడం అనేది చాలా బాధాకరం. వైసీపీ వాళ్ళకి నేను ఒకటే చెప్తున్నా, ముళ్ళు ముళ్ళుతో తీసే విద్య మాకు తెలుసు, కానీ మేము చట్టరీత్యా పోతున్నాము. పోలీసు కూడా ఎక్కడికక్కడ యాక్టివ్గా ఉన్నారు. ఇది స్పెషల్గా కన్సిడర్ చేయమని చెప్పి క్లోజ్ మానిటరింగ్ తోటి ఇవాళ సీఎం గారికి నేను స్వయంగా చెప్పడం జరిగింది. అలాగే హోంమంత్రి గారు, ఎస్పీ గారికి కూడా నేను స్వయంగా మాట్లాడి వారికి కూడా చెప్పాను, దీని మీద కఠిన చర్యలు ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళపైన కఠినంగా యాక్షన్ తీసుకోవాలని, వాళ్ళని ఖచ్చితంగా జైలు పాలు చేసి వాళ్ళకి తగిన శాస్తి జరగ జరగాలని నేను ఖచ్చితంగా సీఎం గారితో మాట్లాడున్నాను. దానికి అనుగుణ అనుగుణంగానే మన కోర్టుకు కూడా నడిపించడం జరిగింది. ఈసారి కనుక ఇదే రిపీట్ అవుతే కోర్టుకి ఈడ్చుకు తీసుకెళ్తారు, గుర్తుపెట్టుకోండి వైసీపీ వాళ్ళంతా కూడా.
ఇవాళ అసలు ఇలాగ ఈ పరిస్థితిలో నేను మాట్లాడతాను నేను అసలు అనుకోలేదు. కానీ దురదృష్టవశాత్తు ఇవాళ ఈ కండోలెన్స్ నేను మాట్లాడాల్సి వస్తుంది. ఏమైనా మా కార్యకర్తలకి ఏమైనా ఎక్కడైనా ఏదన్నా ఇబ్బంది వస్తే నేను ముందుంటాను. మహిళా శక్తి, మహిళా లోకము, ఇవాళ తుని నియోజకవర్గంలో మహిళా రాజ్యం ఉంది, నేను ఏదైనా చేస్తే సరిపోతుంది అనుకుంటున్నారేమో. మహిళలు మొన్న ఇరవై నాలుగు సంవత్సరంలో మహిళా శక్తి చూసి వాళ్ళ మిమ్మల్ని ఇంట్లో కూర్చోబెట్టారు. రేపొద్దున్న జైలు పాలు చేస్తారు. మీరందరూ కూడా తస్మాత్ జాగ్రత్త. మా కార్యకర్తలందరికీ కూడా నేను అండగా ఉంటానని మీ ద్వారా నేను మాటిస్తున్నాను. జై హింద్, జై తెలుగుదేశం. ఈ కుటుంబానికి, బంగారయ్య కుటుంబానికి ఐదు లక్షలు ఇవ్వడం జరిగింది. నా ఎమ్మెల్యే కాంట్రిబ్యూషన్ ద్వారా లక్ష రూపాయలు, అలాగే మా తుని కార్యకర్తలు అందరూ కూడా, తుని రూరల్ కార్యకర్తలు ఒక మూడు లక్షలు, అలాగే మన కోటనందూరు కార్యకర్తలు అందరూ కూడా రెండు లక్షలు ఇచ్చి వాలంటరీగా వాళ్లే మేమిస్తాము, మేము మా కార్యకర్తలకు అండగా ఉంటామని చెప్పి మేమిస్తామని చెప్పి ముందుకొచ్చి వాళ్ళు ఇవ్వడం జరిగింది. నిజంగా వాళ్ళందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు వాళ్ళందరికీ కూడా. ఇవాళ మేమందరం కూడా ఇవాళ బంగారాయి తోటి నిల్చొని ఉన్నాము. అలాగే శ్రీరామూర్తికి కూడా మేము హాస్పిటల్ ఖర్చులకి మేమే భరించాము మొత్తం అంతా కూడా. ఆ కుటుంబానికి, బంగారయ్య కుటుంబానికి కూడా మేము ఎప్పుడూ అండగా ఉంటాము. శ్రీరామూర్తికి కూడా త్వరలో ఏదో ఒక ఉద్యోగం కల్పించి అలాగే వారికి కుటుంబానికి కూడా ఒక లక్ష రూపాయలు ఇవ్వడం జరిగింది. వాళ్ళిద్దరు కుటుంబాలు కూడా మేము ఎప్పుడు ఆదుకుంటాం. వాళ్ళందరినీ కూడా ఎటువంటి ఇబ్బంది ఉన్నా సరే వాళ్ళందరినీ కూడా ఆదుకుంటాము. వైసీపీ వాళ్ళు మటుకు తస్మాత్ జాగ్రత్త మీ అందరికి కూడా.